That యత్ర నార్యస్తు పూజంతే రమంతే తత్ర ఉన్నారు. కానీ సమాజం ఇండియానే ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని, భా భారతదేశాన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని, feel very sorry for the doctor and we all should fight for the justice.
పెద్దలకి అందరికీ కూడాను నా నమస్కారం. సంస్థ, వ్యవస్థ, మనమందరము ఒక సొసైటీలో ఉంటున్నాం. ఎప్పుడైనా మార్పు అనేది సొసైటీలో నుంచి కానీ, సంస్థలో కానీ, వ్యవస్థలో కానీ రావాలి అని అంటే అది ప్రతి కుటుంబం నుంచి స్టార్ట్ అవ్వాలి. యాక్చువల్లీ ప్రతి కుటుంబంలో కూడా మనకి స్త్రీని గౌరవించడం, మనం సిస్టర్స్ కానీ, తర్వాత మన తల్లిని కానీ, మన భార్యని కానీ, మన వివిధ వివిధ ఏ అంటే రిలేషన్లో ఉన్నామో వాళ్ళందరినీ గౌరవించడం అనేది జరుగుతూ ఉన్నది. కానీ యాక్చువల్లీ ఈరోజు ఒక అమ్మాయి డాక్టర్, ఒక స్త్రీ కష్టపడి చదువుకొని కాలేజీలో ఉండి ఇలా జరిగింది అని అంటే అక్కడ ఎంత ప్రొటెక్షన్ ఉంది అనేది మనము ఒక్కసారి ఆలోచించుకోవాలి. ప్రతి మెడికల్ కాలేజ్లో, ప్రతి మెడికల్ I mean హాస్పిటల్స్లో కూడా కంపల్సరీ మనకి సెక్యూరిటీ అనేది ఉండాలి. బయోమెట్రిక్ సిస్టమ్ వచ్చింది ఇప్పుడు. అంటే ఇంతకుముందు చూసుకున్నట్లయితే నా టీచర్స్ కానీ, నా గురువులు కానీ, సీనియర్స్ కానీ అసలు ఎక్కడ బయోమెట్రిక్ అనేది ఉండేది కాదు. వాళ్ళ టైంకి వాళ్ళు వెళ్ళిపోతుండే. మరి ఈ సిస్టమ్స్ అన్ని ఎందుకు వచ్చినాయి? మార్పులు స్టార్ట్ అయినాయి. అంటే మనం లేటుగా వెళ్ళటం, మన పనులు మనం చేయకపోవటము, మనకంటూ ఒక ఆత్మసాక్షి అనేది మనకి ఎప్పుడూ ఉంటుంది. సో ఇంతకుముందు ఇప్పుడు సీనియర్స్ కానీ, మా ప్రొఫెసర్స్ కానీ వాళ్ళు టైంకి వెళ్ళిపోతుండే. అప్పుడు ఏ బయోమెట్రిక్ లేదు ఎక్కడా చూసుకున్నా. గత టెన్ ఇయర్స్ నుంచి చూసుకున్నట్లయితే మనము బయోమెట్రిక్ సిస్టము, అటెండెన్స్ అంటే సొసైటీ అనేది ఎటో వెళ్ళిపోతూ ఉన్నది. యాక్చువల్లీ ప్రతిదీ ఇన్స్టాగ్రాము, యూట్యూబు, మంచైనా చెడైనా ఎవ్వరికి ఎవ్వరము మనము చెప్పాల్సిన అవసరం లేదు. మన పిల్లలకు కూడా ఇప్పుడు ఏది గుడ్ ఏది బ్యాడ్ ఏమి చెప్పాల్సిన అవసరం లేదు. ఏది కావాలన్నా కూడా ఒక్క యూట్యూబ్ కానీ ఏది పట్టుకున్నా కూడా it is very crystal clear and transparency. ఒక చిన్న వ్యక్తి అంటే like twelve years or thirteen years media ముందు కూర్చొని తనకి కావాల్సింది ఏదో నొక్కాలనుకుంటే ఏవో వస్తూ ఉంటాయి. అంటే ప్రపంచం ఎలా అయిపోయింది అని అంటే ఏ విషయమైనా కూడా మనకి తెలియకుండానే నేర్పుతుంది.
అంటే మనము ఇదంతా ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? మొత్తం వ్యవస్థ అంతా అంతే ఉంది. ఎక్కడ చూసినా, not only medical college, engineering college, wherever we go. So మార్పు అనేది ప్రతి ఇంటి నుంచి ఉండాలి. అండ్ మెడికల్ కాలేజెస్, హాస్పిటల్స్లో కూడా సెక్యూరిటీ అనేది ఉండాలి, ప్రైవసీ అనేది ఉండాలి. ఎవరి పనులు వాళ్ళు పద్ధతిగా సక్రమంగా చేసుకోగలిగితే సొసైటీలో కానీ సంస్థలో కానీ ఏ ప్లేస్లో కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు అని నా గట్టి నమ్మకం. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి.
Female P G. I studied in the government college. I studied in uh, M M C Mysore Medical College. There we had a different uh, departments, has different, uh, and it was very far. We used to depend on the hospital staff for our security. Means we used to call one other, uh, uh, any uh, security guard or other P G, anyone to accompany us if it is very far. So when we are doing a night duty over for uh, around thirty-six hours uh, duties, uh, every uh, P G does thirty-six hours duty. So that time we used to depend on the institution for our uh, security. But when the, if, if the institution itself is not secure, then how can we go to the college? That is the question here. Means it is not that any one person has done, he might be a bad person, because that doesn't uh, reflect on the whole uh, college. But the issue is who has not, who has not given the protection to that uh, girl. That is the issue, because that's what we depend on the institute. We are, uh, we feel safe because we are inside an institution we, which will be safe for us, because there are so many people. So that person who has, uh, or the group or whoever, they have such an audacity that, uh, they can be go, they can go free even after doing such a great thing. So the what happens is this will go on for one or two months, and then after that everyone will forget and no one will get punished, and who, no one cares whether it has been punished or not. So what I feel is this is a like first time it is a very big, uh, protest. This has to go on till the justice is served. It's not like one day, two day, or two or three months. Until the justice is served, we have to do, uh, go on with some sort of protection, so that we are, we have to remind the authority that doctors have not forgot this institute, this in incident. That's all. Thank you.
Everybody to hear their voices, at least for one minute, please.
Even heard, because we are just heard amongst ourselves. And we see like in what way to mo- what magnitude do we contribute in her health. So I just want to put few uh, points forward, like our uh, female staff are being verbally abused by the Patients. So can we safeguard them at our premises? And the duty doctor's safety when they are working at the government college. So, and the ba- root cause of all this uh, what mishaps is the intoxication. We just get to know like he's intoxicated, he's been addicted to porn. So how can we take some steps to avoid all those things? Let us do more awareness prog- programs among the youth and tell them the ill effects of all such things. Maybe like one percent of intention for a good cause will make, it may give a good outcome. So when such incidents happen, we are just focusing on the incident and not retrospectively thinking about what all can lead to such incidents. So let us do more of such activities so that we can help the society in a big way. Thank you.
To retrospect and think. It's almost like a case study. So reforms are needed. For that, I M A, what was introduced, it's a big conspiracy. I was from the beginning, from the time Ravinder Reddy sir was saying, there was some reforms in that, there were some changes. కానీ అది ఒక పెద్ద కుట్ర. ఏందనంటే ఫ్యూచర్లో ఇండివిజువల్ డాక్టర్స్ మన దేశంలో ఉండొద్దు, చిన్న చిన్న నర్సింగ్ హోమ్స్ ఉండొద్దు, చిన్న చిన్న డాక్టర్స్లు ప్రాక్టీస్ చేయొద్దు. రేపు ప్రొద్దున అందరు పొలిటీషియన్స్ వాళ్ళ పిల్లలు వాళ్ళు అడ్మినిస్ట్రేషన్లో ఉండి వాళ్ళు డాక్టర్లు అయ్యి వాళ్ళు పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ నడిపించుకొని మనమంతా వాళ్ళ చేతి కింద బానిస కావడానికే ఈ కుట్ర. నేను పదే పదే చెప్తున్నాను, we are enjoying now మనం అనుకుంటున్నాం, కానీ వాళ్ళది పెద్ద స్కెచ్. వాళ్ళు ఇప్పుడు గురించి ప్లాన్ చేస్తలేరు. వాళ్ళు ఒక యాభై సంవత్సరాల తర్వాత, వంద సంవత్సరాల తర్వాత ఏం చేయాలా, మన దేశాన్ని ఏ విధంగా గుప్పిట్లో పెట్టుకోవాలన్న ఉద్దేశంతో తయారు చేస్తున్నారు. పదే పదే చెప్తున్నాను నేను ఫస్ట్ నుండి, let us be united. మనం పెద్ద స్ట్రాంగ్ వాయిస్ మెసేజ్ పాస్ చేయాలి అంటే మనం అందరము కామ్ చలావు టైపు ఏదో నామకే వాస్తే బంద్ పెట్టినాము, తర్వాత ఈవినింగ్ వరకు ఓపీలు కండక్ట్ చేసుకోవడము, ఇది చేయకుండా కంపల్సరీగా మనం అంతా ప్రొటెస్ట్ చేస్తేనే we can be a strong body, we can air our voice. ఇది పెద్ద కుట్ర. And I'm telling you again, you'll remember my words. రేపు ప్రొద్దున కార్పొరేట్ హాస్పిటల్స్ మిగులుతాయి, మనం అక్కడ ఇరవై వేలకు ముప్పై వేలకు పని చేయడానికి చేస్తున్నారు. ఇప్పుడు మగవాళ్ళు ఎవరు కూడా ధైర్యం చేస్తలేరు డాక్టర్ కావడానికి, ఆడవాళ్ళు తయారవుతున్నారు. ప్రతి కాలేజెస్లో చూడండి, ఎంబీబీఎస్లో కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో విమెన్ are more. అందుకోసమే ఈ రేప్స్ ఇంతటితో ఆగవు, ఇంకా అరెస్ట్ చేస్తుంటారు వాళ్ళు. అమ్మాయిలను కూడా వదలకుండా వాళ్ళు ఈ కుట్రతోటే పనిచేస్తున్నారు. So let us be strong. ఇది corporate type of hospital functioning కొరకే ఇది చేస్తున్నారు. మన అన్ని హాస్పిటల్స్ మూసుకుపోవాలి, మూతపడాలి అని చెప్పి చేస్తున్నాము. మనం ఇవాళ పది ఓపీ చూస్తే చాలు అనుకుంటున్నాము, లేదు, వాళ్ళు రేపు పొద్దున అన్ని డైవర్ట్ చేసి నామకే వాస్తే ఈ స్కీమ్స్, ఈ అబ్స్టెట్రిషియన్స్ చూసాం మనం, ఈ కిట్టు ఆ కిట్టు అని చెప్పేసి they have eaten up all your this thing. Vaccinations గవర్నమెంట్లో ఇది పెద్ద వాళ్ళకు ఏదో ఫేవర్ చేద్దామని కాదు, వాళ్ళు రేపు పొద్దున గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా రాకుండా ప్రజలందరూ కార్పొరేట్ హాస్పిటల్కి పోవాలన్న ఉద్దేశంతో ఇది కుట్ర. So they are now not sparing small scale hospitals, not sparing government hospital. It is the public to arise, public to think over it.
Juniors and my colleagues, it's really a very heartbreaking incident. I too have a daughter. She has chosen to be become a medico now. So from that day, it's already two hundred hours over from the heinous act. There is no response from the any government, either B J P, either Congress, either C P I, or any, any government for that matter, which we have chosen to be the leaders of our society. It's rea-, really heartbreaking incident. Because if one, uh, politician opens their mouth, they say, we are, uh, supporting, uh, Mamata Banerjee, or if the other person opens, they say, uh, we are supporting Congress. We are, it is not about the politics. They are playing with their women. Like how, uh, Parvati Madam uh, told, uh, it is our Bharat, India. Bharat is so, uh, pure in his all the five elements, like how Jai Madam told. We have forgotten what is the base of this Bharat. See, the women should be, women is always worshipped, either a mother or daughter in any matter, and we have so many women gods. But there is no power in Bharat now. There is no power. It is degrading because all the Sanatan Dharma, they have forgotten. Like only by doing dharnas or by doing candle march, we are not, I think like we are not having any impact on the society. This will go on for a day or twenty-four hours. Maybe we may raise our voice, but everything will become silent in another, uh, may change from raising our sons. The, uh, I'm sorry to say, because we have to change the thought of raising a son, because we have to change the disparity, uh, showing us, hey, nuvu, adapilla nuvu, magapillodu. First base is there. First we have to bring the change from the society. We have so many gadgets, like all the people who are having O P, you can start from your, uh, clinic by, uh, telling the people like how, uh, because even pregnant, if they, if she is having, if she is not, uh, uh, getting a male child, they give divorce. It is, is it so? India has become so, uh, because they're getting married because she is not begetting a female, uh, kid. See, the, and there are a lot of child marriages going on. Even now in Telangana, they get married at sixteen and they conceive and come and deliver at seventeen.
She is only meant to beget a child. It is not so. We have to improve the female power. We all ladies can get together and bring the change in the society. And uh, uh, even in the Amendment Act, no, the Civil Protection Act, because now I am associated with the government college. Even during night duties, even I am fifty-four year old now, but I really get panic when, when I walk down the corridors, because there is no security. There is no security to move around in the government hospital. We don't have. Of course, security is there in the down uh, entrance uh, and somewhere like, but if anything happens to any female, we can't. That's why we, we have a lot of technology now. Uh, Bluetooth is there, or share the location, or all the cells can be technologically co- co- connected to one person so that they can monitor who are all on the work, who are all on the duty. There are lots of technological development is there, so that we can trace the culprit. Already culprits are known, but it is only under the political protection they are very safe. I'm sorry to say that, but we need justice for this. Thanks for giving me this opportunity.
ఉన్న విలువైన సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మనకున్న సమస్య మనకు రక్షణ తెలియాలి. మనం ఇక్కడ కూర్చొని మనం మాట్లాడుకుంటే పబ్లిక్ తెలియదు. మనం పబ్లిక్లో ఉండాలి, పబ్లిక్లో ప్రొటెస్ట్ చేయాలి, మనకు రక్షణ కావాలని చెప్పేసి వేడుకోవాలి. అది మీడియా కూడా హైలైట్ చేస్తుంది మన అందరి ఇష్యూని. మనము మన ఒపీనియన్స్ ఎక్స్ప్రెస్ చేసిన we are all still up, everything is updated by virtue of our cell phones, everything is updated. ఈ చిన్న విలువైన సమయాన్ని మనం మీడియా దృష్టికి తీసుకెళ్ళి మనం రక్షణ కోరాలి గవర్నమెంట్ నుంచి. అడ్వకేట్స్ కూడా మొన్న గొడవ చేశారు, మాకు రక్షణ కావాలని చెప్పేసి గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. అడ్వకేట్స్ కూడా మొన్న మాకు వినియోగదారుల ఫోరం నుంచి మమ్మల్ని తీసేయాలని చెప్పారు, గవర్నమెంట్ ఓకే అని చెప్పింది. మరి మనం ఎక్కడ, మనం ఎందుకు వెనకబడుతున్నాం? మనకు ఉంది కదా అసోసియేషన్, మనం కూడా అలాంటి ఇష్యూస్ని హైలైట్ చేసి మనము గవర్నమెంట్ నుంచి ప్రొటెక్షన్ పొందాలి, ఈ కన్జ్యూమర్ యాక్ట్ నుంచి బయటపడాలి. మనం కూడా ఇటువంటి ఇష్యూస్ వచ్చినప్పుడు ప్రజలకు కూడా తెలియాలి. ప్రజలకు తెలిస్తేనే, ప్రజల సానుభూతి మనం పొందితేనే మనం సక్సెస్ సాధించే అవకాశం ఉంటుంది. తప్పకుండా మనం ఏదో ఒకటి చేసి ప్రజల దృష్టిలో పడితేనే, ఈ మన ఐక్యత అనేది చాటితేనే మనకు ఏమన్నా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. Thank you very much.
Public, the public will know. I hardly saw five doctors from the private practice when we started this. But the ground reality is that it is not that. Hardly five to six doctors from the private sector. Rest all we could manage with the students, we call the nursing staff and everything. It is not that easy because that was a rally where it was needed. The whole practitioner should stop at least for one hour because it hardly took half an hour.
And it was the center of the Khaleelwadi. Nobody appeared, nobody came there. So that was a good opportunity. Today we have come here to gather, to plan out, to sketch out, in case the protest extends beyond one day, like as many of them said, it might not be sufficient. What to do, how to do about it. Because today we are seeing that from the government sector, they are running the O P Ds because they are bound with some laws and regulations. We as I M A members, we are bound by our own laws. So I'm very happy that majority have down, uh, have sent messengers in Khaleelwadi. They are sending reports that, sir, all the hospitals, majority of them are not seeing any O P Ds. That itself is a good unity, sir. I think that's a good outcome for today's this thing. But still what I am saying is, when we call for a protest, yesterday also the Judah had uh, sent, and everybody were updated in this one. But I could hardly see anybody from our side. So let us not feel that it is oh, private wale kar rahe, it is the government wale kar rahe. Let us not do such discrimination. Wherever the opportunity is there, please utilize it. Get the opportunity, take that, call your colleagues. అరే మేము సిజేరియన్కి పోయినంత టైంలో ప్రొటెస్ట్ కూడా పోయి రావచ్చు కదా. నేను పదే పదే మా కొలీగ్స్కి చెప్తుంటాను, పీడియాట్రిషియన్స్కి, సిజేరియన్కి పోతాం మనం అరగంట ఓపీ ఇడ్స్కి పెట్టుకొని, ఏదైనా ఎమర్జెన్సీ లేకపోతే రండి మీరు ఒకటి. So such things can be done. Where there is a will, there is a way. So I take your suggestion, sir, as a part of this thing. Let us all join hands. Please give air your voices.
I am practicing around since twenty-five to thirty years. This type of incidents, they are coming and just going away. And this appears to be very big incident throughout the country. There is a protest, and at uh, I just saw uh,
Doctor Venkatramana sir, I just wanted to interrupt. I acknowledge the presence of uh,
for a day or two, and we are busy with our work. No results have been seen, and we are least bothered about the results.
Bad ideas also. Intoxication is the main culprit to erase the limitation.
మనుషులు మృగాల్లాగా మారిపోతున్నారని నేను అనుకుంటున్నాను. దీనికి ముఖ్యంగా కావాల్సింది మనకు కఠినమైన యాక్ట్స్ కావాలి. నిర్భయ యాక్ట్ అని తెచ్చారు మన సెంట్రల్ గవర్నమెంట్లో, కానీ how far it is being utilized అంటే యాక్ట్స్ వస్తున్నాయి కానీ దాని యూటిలైజేషన్ ఎంతగానము నిజంగా అవుతున్నది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఈరోజు మన డాక్టర్ కమ్యూనిటీలో అయ్యింది కాబట్టి మనం ఇందరం బయటికి వచ్చినాం. Did we come out any time when it has happen to any other girl? Did we come out? ఎవ్వరము రాలేదు. Today are we expecting others to come out for us?
Did any other association, did any other women organization throughout the country had come support of this issue? వచ్చారా లేరా? Just tell me. Hardly. One it Nirbhaya కానీ, దిశ చట్టం వచ్చినప్పుడు మహిళా సంఘాలు, విమెన్ కమిషన్ అందరూ వచ్చి దిగిపడ్డారు. కానీ this women commission, did it come and question in the state of West Bengal? చేయలేదు. Why why it is for only for doctor community they treat us like this అనేది we have to introspect our self. First and foremost, our community is a very, very, very weak and a soft community. మనము అందరం స్ట్రాంగ్గా కావాలి. మనం we are only మన మనము గోడ గీసుకొని దాని లోపట్నే ఉంటున్నాం. We are not coming out to the society. We are not coming out to the society and seeing their causes. కాబట్టి we are also getting the less introspection. అంటే వాళ్ళ దగ్గర నుంచి కూడా మనకు లెస్ సపోర్ట్ వస్తున్నది. సో మనము ఈ రోజు మనం అందరము ఈ ఒక్క రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ బంద్ అని కాదు, మనకు కావాల్సింది మనము వచ్చే వరకు మనం పోరాడాలి. Main is central act, C P act అనేది వచ్చే వరకు we should not leave. I M A is very strong on it. They have had a talk with the union ministry అని మనకు సెంట్రల్ యాక్ట్ వచ్చే వరకు మనం పోరాడితే డెఫినెట్గా మన వాయిస్ అనేది వినపడుతుంది అక్కడ. సో ఈ ఒక్క రోజే పోరాడి మనం బ్యాక్ టు our work పోకూడదు. I think this should continue. And ఇంకొకటి, I M A has also insisted the union government to treat hospitals as safe zones. Safe zones అంటే ఇప్పుడు మనకి ఎయిర్పోర్ట్లో పోతే ఎంత చెకింగ్ అవుతుంది, similarly they want all the government sector hospitals come under the safe zone. Safe zone వస్తే they will check who is coming in, who is going out. అటువంటిది కూడా ప్రతి ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్లో. I think doctor Bhupathi Reddy గారు, మన స్టేట్లో కూడా I think you should speak out in your assembly session next time to make the all the hospitals in the state of Telangana to be a safe zone. సరే, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాకపోయా మన స్టేట్లోనన్నా we should be an example to the center so that they will get it all over India. So మన హాస్పిటల్ సేఫ్ జోన్ కిందికి రావాలి. వస్తే మన అమ్మాయిలకు ప్రొటెక్షన్ ఉంటుంది. నిన్న ఒక police officer was telling, I should not tell you, madam, but I'm telling you, government hospital, I think there are many P Gs also and uh, S Rs and all are here. They don't have a bathroom facility. Bathrooms కంటే bolts కూడా లేవంట గవర్నమెంట్ హాస్పిటల్లో. They are working in such horrible conditions. So ఎక్కడి నుంచి సేఫ్టీ అనేది ఉన్నది అమ్మాయిలకు? సో సేఫ్టీ, మన సేఫ్టీ కోసము మనం అందరము పోరాడాలి. All of you should come out. ఈరోజు really it is good many have come, but if more would have come, it would be really nice.
So అందరం కూడా కలిసికట్టుగా మనం యునైటెడ్గా ఉంటే మనకు మన you association week కాదు అనేది మనం ప్రూవ్ చేస్తే డెఫినెట్గా మన మనము మనం సాధించవచ్చు. Like how the advocates advocates association, they are very strong. So similarly మనం కూడా స్ట్రాంగ్ కావాలి. We must not be a weak association. All of us should get strong, fight for our cause. Definitely we will uh, see safer safer new generation in the next uh, generations uh, to be. All will be safe at their workplaces. And thank you for giving me this opportunity. Thanks.
ఇంకా నాలుగోది, చాలామంది చాలా చెప్పినారు, వాటిని ఏకీభవిస్తూ ఈరోజు మన ఎమ్మెల్యే గారు భూపతిరెడ్డి సార్ వచ్చినారు. Sir.
To say, I have already mentioned that the government hospital should be made a safety zone. So as I take this occasion to request Honorable M L A sir to see it that.
Regular O P are routine O P. Thank you.